Praise the Lord. Today's word. ఈరోజు వాక్యము మే నెల 29వ తారీఖు 2024. యెషయా గ్రంథము 53వ అధ్యాయము 4 మరియు 5 వచనాలు. నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను, మన వ్యసనములను వహించెను. అయినను మొత్తబడిన వానిగాను, దేవుని వలన బాధింపబడిన వానిగాను, శ్రమ నొందిన వానిగాను మనమతనిని ఎంచితిమి. మన యతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలుగగొట్టబడెను. మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరిలారా, ఇక్కడ ప్రవక్త అయిన యెషయా యేసు ప్రభు సిలువ వేయబడ్డానికి అనేక సంవత్సరాల ముందట, అంటే ఆయన సిలువ వేయబడక మునిపే ఎన్నో సంవత్సరాల ముందే ఆయన గురించి ప్రాఫెసీ, ప్రవచనము చెప్పి ఉన్నారు. అదే ఏమంటే, రాబోయే రోజుల్లో మరి యేసు ప్రభు వస్తారని, ఆయన మన రోగములను, మన అతిక్రమములను, మన శాపములను, మన కష్టాలన్నిటినీ తీసివేస్తారని ముందే ప్రవచనంలో చెప్పి ఉన్నారు. మనం సంతోషంగా ఉండాలని మరియు మన జీవితాలను ఆనందించాలని యేసయ్య మన బాధలన్నిటినీ భరించారు. యెషయా ప్రవక్త చెప్పినట్టుగా అది మనం హృదయంతో స్వీకరించి పరిశుద్ధాత్మ దేవుని సహాయంతో అర్థం చేసుకుంటే అందులోని నిత్య సత్యము మనకు అర్థమవుతుంది. అతడు అంటే యేసు ప్రభువు మన రోగములను భరించారు, మన వ్యసనములను వహించారు, ఇంకా మన దోషములను బట్టి, మన అతిక్రమ క్రియలను బట్టి ఆయన దెబ్బలు తిన్నారు, గాయపరచబడ్డారు, మన దోషములను బట్టి నలగగొట్టబడ్డారు, మనం పొందవలసిన శిక్ష ఆయన మీద వేసుకున్నారు. కాబట్టి ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. యేసయ్య మన బాధలను భరించారు, మన దుఃఖమును సిలువలో సహించారు. ఆయన మన పాపాల కోసం గాయపడ్డారు, చీల్చబడ్డారు, మన పాపాల శిక్ష ఆయనపై వేయబడింది. మరియు ప్రభువైన యేసు పొందిన దెబ్బల ద్వారా మనము స్వస్థత పొంది ఉన్నాము. మన రోగాలన్నిటికీ స్వస్థత పొందుతాము. అది మన హృదయంలో విశ్వసించాలి, నోటితో ఒప్పుకోవాలి. తద్వారా మనకు మోక్షం, ఆశీర్వాదాలు, శాంతి, స్వస్థత, సమస్త ఆశీర్వాదాలు కలుగుతాయి. యేసయ్య పొందిన దెబ్బల చేత మనము స్వస్థత పొంది ఉన్నాము. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.